Nijame. Mulla Nasruddin గురించిన కథ. ఒకప్పుడు Mulla Nasruddin తనంత తానే ప్రయత్నించి తమ నగరానికి చిన్న న్యాయాధికారిగా కుదిరాడు. చిత్ర విచిత్రమైన పేచీలన్నీ ఆయన ముందుకు వస్తుండేవి. తండ్రి న్యాయం చెబుతూ ఉంటే ముల్లా కొడుకు కూడా పక్కనే ఉండి విషయం తెలుసుకుంటూ ఉండేవాడు. ఒక వ్యక్తి వచ్చి ఫిర్యాదు మొదలుపెట్టాడు. ఏం చెప్పమంటారు కాజీగారు, గుడ్డలు కుట్టించుకోవడానికి దర్జీ దగ్గరికే కదా వెళతాము, మంగలి దగ్గరికి అయితే వెళ్ళలేము కదా. అలాగని ఈ దర్జీ దగ్గరకు వెళ్ళాను. అతను కుట్టి పెట్టాడనుకోండి, అందులో చిత్రమేమీ లేదు. కానీ ఆ దుస్తులు వేసుకుని బజార్లో నాలుగు అడుగులు వెళ్ళానో లేదో కుట్లన్నీ ఎక్కడికక్కడ పిగులుకుపోయాయి. ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. చెప్పకుంటే న్యాయం జరగదు కనుక చెప్పక తప్పడం లేదు. క్షమించండి, నేను నడి బజార్లో దిశమలగా నిలబడవలసి వచ్చింది. అందరూ చూచి గొల్లుమన్నారు. అలాంటి కుట్టుకు కూలీ ఇవ్వనవసరం లేదు కదా అని ఫిర్యాది మొరపెట్టుకున్నాడు. అవును, నీవన్నది నిజం అన్నాడు ముల్లా. ఈ తీర్పు విని దర్జీ ముందుకు వచ్చాడు. తన గోడు వినిపించసాగాడు. అయ్యా, అతనొక పాత గుడ్డ తెచ్చాడు. కుట్టడం కుదరదన్నాను. ఏదో ఒక రకంగా కుట్టమన్నాడు. నా తంటాలు నేను పడుతుంటే పక్కన చేరి తన సలహాలతో ప్రాణం తీశాడు కూడా. అతని కారణంగా నేను నాలుగు సార్లు సూది వేలులో గుచ్చుకున్నాను. కుట్టిన దుస్తులు చిరిగిపోవడానికి నేను మాత్రం కారణం కాదు. కుట్టాను కదా, కూలీ నాకు రావలసిందే అన్నాడు. అవును, నీవన్నది నిజం అన్నాడు ఈసారి కూడా ముల్లా. ఫిర్యాది, దర్జీ ఇద్దరూ ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నారు. Mulla Nasruddin కొడుకు తండ్రి పక్కకు నెమ్మదిగా చేరాడు. నాయనా, వాళ్ళిద్దరూ నిజమయ్యే అవకాశం లేదు గదా అన్నాడు. ఒక్క క్షణం కూడా తటపటాయించకుండా అవును, నీవన్నది నిజం అన్నాడు ముల్లా.